హాయ్, హలో, నమస్తే, జై భీమ్, జై తెలంగాణ. నిన్న సిపిఎం సిపిఐ నుంచి కూడా కొంతమంది నాయకుల నిరసన వ్యక్తం చేశారు. మనకు తెలిసిన ఒక అన్న ఉన్నాడు, రాజశేఖర్ అని. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. మాకు ఎవడు అడుగుతాడు, మాకు ఎవరు అడిగేది, అంత మా జాగీరే.
హలో,
అన్న నమస్తే అన్న, నా కలం సాక్షి హబీబ్ మాట్లాడుతున్నా, జర్నలిస్ట్.
నమస్తే అన్నా. నువ్వేంది నాకు పెద్దన్న చెప్పే
అన్న బాగానే అన్న?
ఇట్లా నా మీ దయ మీ ప్రాప్తి
అన్న మీరు లైవ్లో ఉన్నారన్నా?
అన్నా.
మీరు లైవ్లో ఉన్నారు.
లైవ్లోనా?
లైవ్లో ఉన్నారన్నా.
చెప్పే.
ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో మీరు మొన్న సోమవారం రోజు వచ్చినట్టు ఉన్నారు
అవును, నిన్న.
మేధా స్కూల్ విషయంలో.
అవును, నిన్న వచ్చాం.
నిన్న వచ్చిరా? ఓకే. మీకున్న సమాచారం చెప్పండి ఫస్ట్. ఎంతమంది పిల్లలు చదువుతున్నారో తెలిసిందన్న మీకు?
63 మంది చదువుతారు అనేది మాకు సమాచారం.
ఎవరు చెప్పారు ఇది విషయము?
ఎంఈఓ పరిచయం.
ఎంఈఓ గారు. ఈ స్కూల్కు అనుమతులు ఎన్ని వరకు ఉంది చెప్పాడన్నా? నేను అడిగినా ఈ స్కూల్కు అనుమతులు ఎంతవరకు ఉన్నాయంట?
10th class వరకు అన్నాడు.
10th వరకు ఉన్నాడా?
అక్కడ నోటీస్ బోర్డు వేశారు, నర్సరీ నుంచి 10th class వరకు అని నోటీస్ బోర్డులో వేశారు. 63 మందిని ఆల్టర్నేట్ స్కూళ్ళలో వేస్తున్నాం అని చెప్పేసి అన్నాడు.
ఆహా, ఈ స్కూల్కి అనుమతులు పర్మిషన్ అంటున్నా. స్కూల్కి పర్మిషన్ ఎంతవరకు ఉంది అని చెప్పి ఎంఈఓ గారు చెప్పారా?
పర్మిషన్స్ ఉందా లేదు, హై స్కూల్ అని పెట్టాడు కాబట్టి పర్మిషన్ అని అడగలేదు నేను.
ఓకే,
ఎంతవరకు ఉండొచ్చు అనేది ఉన్నాయి, నేను అడగలేదు, ప్రత్యేకంగా అది అడగలేదు. దాని అసలు అల్పజలం తయారు చేస్తా అంటే మీరు ఏం చేసారు, దాంతో పాటు అసలు అది కమర్షియల్ యాక్టివిటీ జరుగుతున్న బిల్డింగ్, అది కమర్షియల్ యాక్టివిటీ జరుగుతున్న
ఒకసారి ఓకే ఒకసారి మీరు వీడియో చూడండి. ఎంఈఓ గారు మీడియా సమక్షంలో మాట్లాడిన వీడియోస్ మీకు పంపిస్తాం చూడండి. 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు అనుమతులు ఉన్నాయి అంటాడు.
ప్రైమరీ స్కూల్కేనా అది? ఓకే,
అయినా మాకు కూడా తెలియదు.
ఓకే.
ఆడ బాధ్యత బోర్డు పెట్టి ఉంది నర్సరీ టు 10th వరకు. ఎంఏ గారు
పాటు హై స్కూల్ అని పెట్టొద్దు, హై స్కూల్ అని పెట్టే రైట్ లేదు, అలాగే హై స్కూల్ అని పెట్టే రైట్ లేదు.
అదే అదే ఇప్పుడు అదే ఆ దొంగ లంగా లుచ్చ అయితే జైలుకు పోయిండు.
అవును,
మనము ఇప్పుడు మాట్లాడేది ఓన్లీ అధికారి పైన మాట్లాడే విషయంలో మాట్లాడుతున్నాను. ఎందుకంటే అధికారిగా మండలాధికారి ఓపెన్గా అయితే 1వ తరగతి నుంచి వరకు అనుమతులు ఉన్నాయి అంటున్నారు.
ఓకే,
మరి 10th వరకు అనుమతి ఎట్లా రన్ చేసిండు?
అవును,
మరి ఎందువరకు ఇప్పటి వరకు ఎన్ని స్కూల్ ఉన్నాయి ఇక్కడ? తర్వాత ఇప్పుడు నిన్న నేను మాట్లాడితే ఫోన్లో ఆఫ్రికాలో మాట్లాడితే 40 మంది పిల్లలకి వేరే వేరే స్కూళ్ళలో అందుబాటులో ఉన్న స్కూళ్ళలో జాయిన్ చేపించినాం ఎంపీ గారు. ఇక మిగతా 23 మందికి కూడా అయిపోతుంది, చేపించేస్తామన్నాడు.
ఓకే.
మరి నాకున్న పక్కా సమాచారం అంటున్నా, నా దగ్గర పక్కా సమాచారం ఉంది. 200 పైచుకు పిల్లలు చదువుతున్నారు.
200 మంది.
200 పైచుకు.
200 పై చిలుకు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పై చిలుకు 200 పై చిలుకు పిల్లలు చదువుతున్నారు. మరి 63 మంది రికార్డు ఉంది కాబట్టి ఎంఈ గారు 63 మంది పిల్లలే మాట్లాడుతున్నారు. ఆ రికార్డు అంతే ఉంది కాబట్టి అంతే మాట్లాడుతున్నారు ఆయన.
ఓకే,
మరి మిగతా పిల్లల సంగతి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎవరు ఆదుకోవాలి వాళ్ళకి? అది ఇల్లీగల్ కదా.
అవును.
పిల్లలకి ఏం తెలుసు, పిల్లల పేరెంట్స్కి ఏం తెలుసు? బాధ్యత బోర్డు పెట్టిండు, స్కూల్ ఉంది అని కాబట్టి 10th 9th కూడా 8th కూడా జాయిన్ చేయించారు. పిల్లలు చదువుతున్నారు, రన్ అవుతున్నారు. మరి వాడు చేసే అరాచకము, వాడు చేసే దోపిడీ, మరి వాడు చేసిన ఇల్లీగల్ రన్ చేసిన క్లాసులలో మరి ఇప్పటి వరకు అనుమతులు ఎంఏ గారు ఎందుకు స్పందించలేదు, ఎందుకు పర్యవేక్షణ చేయలేదు? దీనిపైన ఏం మాట్లాడతారన్న? ఈ విషయంలో ఏం మాట్లాడతారు మీరు?
మేము స్పష్టంగా సిపిఎం పార్టీగా మేము ఆరోపణ చేస్తుంది ఏంటంటే, బీఆర్ఎస్ ఉన్నప్పుడు అవినీతి జరిగిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి మా ప్రభుత్వ అధికారంలో విపరీతంగా పెరిగిపోయింది. రోజుకొకటి కేసులు దొరుకుతూ ఉన్నాయి.
అవునా?
దాంతో పాటు ఈ మధ్య కాలంలో చూస్తే గ్రేటర్ హైదరాబాద్ లో, అదే విధంగా గ్రామాలలో చూసినా కానీ లా అండ్ ఆర్డర్ చాలా విపరీతంగా ఫెయిల్ అయిపోయింది. లా అండ్ ఆర్డర్ లో ఫెయిల్ అయిపోయింది. రౌడీల రోడ్ల మీదకి వచ్చేసి నడి రోడ్డు మీద పట్టపగలు చంపే రైట్స్ ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గంగా తయారవుతుంది. మొత్తం పూర్తిగా ఈ రాష్ట్రాన్ని కంట్రోలింగ్ లేదు వ్యవస్థ, అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అవుతుంది అనేది CPM Party ఆరోపణ. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, రెగ్యులర్ గా జరుగుతుంటాయి. ఎందుకంటే మొన్నటికి మొన్న చెర్లపల్లిలో డ్రగ్స్ తయారు చేసే ఒక పారిశ్రామిక ప్రాంతం డ్రగ్స్ తయారు చేసే కంపెనీ ఉంది అంటే ఎంత అంటే గ్రేటర్ హైదరాబాద్ ఒక హబ్గా తయారైపోయింది డ్రగ్స్ కి నిలయంగా.
ఎస్, అవును
ఓన్లీ దొరికినవి మాత్రం ఇవి, దొరకని ఎన్ని ఉన్నాయో.
అవును.
అయితే అది కూడా డ్రగ్స్ ని మహారాష్ట్ర పోలీసులు పట్టుకున్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఎస్బీఐ ఏం చేస్తున్నారు, లాండ్ ఆర్డర్ ఏం చేస్తుంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, అసలు పూర్తి గవర్నమెంట్ ఏం చేస్తుంది? అంటే వాళ్ళకి అవినీతికి అలవాటు పడిపోయి ఈ రాజకీయ నాయకుల మీద చెట్టుదారులు వాళ్ళు ఏం చెప్తే చేసుకుంటా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఇదే చేసుకుంటా పోతే ప్రజల తీవ్రంగా నష్టపోతారు. ప్రజలకు తీవ్రమైన నష్టాలు జరిగే అవకాశం, ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది, యువత చెడిపోయే అవకాశం పూర్తిగా స్పష్టంగా కనబడుతుంది. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమని మేము సిపిఎం పార్టీగా ఆరోపణ చేస్తున్నాం.
అవునా? ఇప్పుడు ఈ 200 పైచిలుకు పిల్లలు ఉండడము, 63 రికార్డులు వచ్చి 63 పిల్లలు ఉండడము, మరి మిగతా పిల్లల పరిస్థితి మీరు దానికి వాళ్ళకి ఎట్లా ఆదుకుంటారు ఆ పిల్లలకి? మీరు ఆ ప్రభుత్వ విద్యాశాఖ నుంచి మీరు ఎట్లా పోరాడతారు?
మేము 100% మాకు అఫీషియల్ గా మాకు చెప్పింది ఎంఈఓ గారు ఏంటంటే 63 అని చెప్పేసి అన్నారు. కానీ మీరు 200 మంది పైచిలుకు ఉంటే మాత్రం ఇది చాలా చాలా సీరియస్ విషయం. దీని మీద మేము ప్రభుత్వంతో ఫైట్ చేస్తాం, ఇటు ప్రభుత్వ అధికారులతో ఫైట్ చేస్తాము. దాంతో పాటు పిల్లల ప్రశ్నార్థకంగా తయారయ్యే అవకాశం ఉంటుంది, ఎడ్యుకేషన్ ఈ ఇయర్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. పూర్తి బాధ్యత యాజమాన్యాన్ని గల్లబట్టైనా వాడిని ఉన్న ఆస్తులు జప్తు చేసైనా వాడిని చదివించే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి, లేదా ప్రభుత్వం చదివించాలా. 200 మందికి ఎలాంటి నష్టం జరగకుండా మేము స్టూడెంట్ ఆర్గనైజేషన్లతో కూడా మేము జాయింట్ మీటింగ్లు పెడతాం. దాంతో పాటు పార్టీగా అండదండలుగా 200 మందికి ఉంటాం. అది ఉంటే మేము దాన్ని ఎంక్వైరీ చేయలేదు, ఎంక్వైరీ చేస్తాం ఇప్పుడు. ఎందుకంటే మేము ఆ ఎంఈఓ గారు చెప్పిందంటే ఆఫ్ the record ఆయన అధికారి కాబట్టి ఆయన చెప్పింది వినాలి. 63 మంది అన్నాడు, కానీ మరి మీరు 200 మంది అన్నారు కాబట్టి దాని మీద ఈ రోజు మేము పూర్తి ఎంక్వైరీ చేసుకుంటాం. అది ఉంటే ఆ 200 మంది పైచిలకు విద్యార్థులందరికీ ప్రతి ఒక్క విద్యార్థికి ఏ విద్యార్థికి నష్టం జరిగినా మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఎంతవరకు వరకు పోరాటం చేస్తాం CPM Party గా.
ఎంఈఓ గారికి మీరు ఎంఈఓ గారి మండలాధికారి కాబట్టి ఆయననే సమస్యల పూర్తి బాధ్యత ఆయననే ఉంటుంది కాబట్టి ఒక ప్రశ్న, చాలా పెద్ద ప్రశ్న ఏంటంటే, ఈడ ఆ స్కూల్ పక్కకు ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది.
ఓకే, అవును అవును, మేము అది కూడా ఆరోపణ చేసినాము.
వినండి, నేనే పూర్తి ప్రశ్న వినండి.
అది కమర్షియల్ యాక్టివిటీస్
మీరు లైవ్లో ఉన్నారు, మీరు లైవ్లో ఉన్నారు, జనాలకి మీరు చెప్తున్న దాంట్లో మీ ఫైట్ జనాలకు అర్థం కావాలి కాబట్టి, అంటే మీలాంటి నాయకులు కూడా ఉన్నారు అని చెప్పేసి ధైర్యం రావాలి.
జరుగుతున్న బిల్డింగ్ అది.
ఇప్పుడు ఈ 200 పైచిలకు పిల్లలు కూడా ధైర్యం వస్తుంది మీ వాయిస్ వాళ్ళ దగ్గర వెళ్తే.
ఓకే,
అయితే ఈడ ఇది స్కూల్ ఇదే బిల్డింగ్కి సంబంధించిన బిల్డింగ్ కింద వచ్చేసి ఎస్బీఐ బ్యాంకు, పైన వచ్చేసి స్కూల్ రన్ అవుతుంది.
జిమ్ కూడా ఉన్నట్టుంది, జిమ్.
ఒకటి గమనించరన్నా, మీరు నిన్న వచ్చినప్పుడు ఈ రెండు బ్యాంక్ అండ్ స్కూల్ ఎదురుగా ఒక బార్ ఉంటుంది, బార్ ఉంటుంది గమనించరా?
ఓకే
ఎదురుగానే అపోజిట్, యాక్సిడెంట్ అపోజిట్ బార్ ఉంది. ఈ బారు ముందు పెట్టిరా లేకపోతే అంటే ముందర పెట్టిరా లేకపోతే స్కూల్ తర్వాత పెట్టిరా, స్కూల్ అండ్ బ్యాంక్ తర్వాత పెట్టిరా?
ఓకే,
ఒకవేళ బ్యాంక్ తర్వాత, బ్యాంక్ స్కూల్ తర్వాత పెట్టిరా అంటే స్కూల్తో స్కూల్ అంటే ఎంఈఓ గారికి ప్లస్ ఈ ప్రభుత్వం తప్పు, ఈ బ్యాంకు అనుమతులు ఇవ్వడం తప్పు, అలా ఇవ్వకూడదు, బార్ ఎదురుగా ఇవ్వకూడదు. ఒకవేళ బార్ తర్వాత పెట్టంటే మరి అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తప్పు, మరి వాళ్ళు ఎట్లా ఇచ్చారు స్కూల్ ఎదురుగా బ్యాంక్ ఎదురుగా ఎట్లా అనుమతులు ఇచ్చాడా పెట్టడానికి అనుమతులు ఎట్లా ఇచ్చారు కూడా ఓ ప్రశ్న ఉంది ఇక్కడ.
అవును, ఒకటి వాస్తవం అన్న, మేము నిన్న ఆరోపణ కూడా చేశాము. అక్కడ మేము లైవ్ లో మీడియా వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది. ఒకటి, కమర్షియల్ యాక్టివిటీస్ జరుగుతున్న బిల్డింగ్ లో ఒక హైయర్ స్కూల్ ని పర్మిషన్ ఇవ్వడం అనేది ఇది ప్రభుత్వ అధికారుల పూర్తి నిర్లక్ష్య వైఖరి అని చెప్పేసి మేము సిపిఎం గా మేము ఆరోపణ చేస్తాం. ఆరోపణ కాదు, వాస్తవం కూడా. ఎందుకంటే అక్కడ చూస్తే స్పష్టంగా కనబడుతుంది, అక్కడ బ్యాంక్ ఉన్నది, అక్కడ 2 షట్టర్లు వేరే దానికి నడుస్తున్నాయి, జిమ్ ఉన్నది, ఒక కమర్షియల్ యాక్టివిటీ జరుగుతుంది. దాంట్లో స్కూల్ పిల్లల్ని పెట్టడం, దాంట్లో ఆల్ఫాజోలం అనే ఒక మత్తు పదార్థం తయారు చేయడం, ఒక దేవాలయం లాంటి ఒక విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఒక పాఠశాలలో నువ్వు యువతకు నేనేదో నీ పిల్లల్ని ఏదో అసలు మొట్టమొదటగా భారతదేశంలో ప్రైవేట్ యాజమాన్యానికి మొట్టమొదటగా ప్రైవేటీకరణ చేయడానికి కారణం ఏంటంటే, ఈ దేశంలో మేము డబ్బు సంపాదించినాం, మాకు డబ్బులు ఎక్కువగా ఉన్నాయి, మేము పేద ప్రజలకి బడుగు బలహీన వర్గాలకి మేము సేవ చేస్తామని చెప్పేసి ఎన్జిఓ సంఘం ఆధ్వర్యాలలో మేము ప్రైవేట్ స్కూల్లో మాకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి వచ్చింది. విద్య అంటే సేవా కార్యక్రమం కిందకు తీసుకొచ్చిన దాన్ని ఈ రోజు ఒక వ్యాపార సరుకుగా మార్చుకొని చేస్తున్నారు. ఈ ఫీజుల దాడి విపరీతంగా పెంచుతున్నారు. అసలు అది కాకుండా ఫీజులు దోపిడీ జరుగుతుందన్నది ఒక పక్కకు పెడితే ఈ రోజు దేశాన్ని, విద్యార్థులను సర్వనాశనం చేసే డ్రగ్స్ గంజాయిలకు నిలయంగా మారిందంటే ఇది చాలా దుర్మార్గమైంది. భవిష్యత్తు యువత విద్యార్థులకి తీవ్రమైన నష్టం జరగబోతుంది. ఇలాంటిది జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఇలాంటిది మన దేశంలో కేరళ రాష్ట్రంలో విద్యా విధానం ఏ విధంగా ఉందో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ పోయి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉన్నాయి. ఈ దేశంలో కేరళలో ఎలా ఉన్నదో అలాంటి విద్యా బుద్ధులు నేర్పాలి, వైద్యం అలాంటివి అందించాలి.
అవును
లేకుంటే భవిష్యత్తులో చాలా ప్రమాదం జరుగుతుంది. ఇది ఒకటే కాదు, ఓన్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఒకటే కాదు, మనం కూరల్లో వేసుకునే అల్లం పేస్ట్ కాంచెలు మొదలు పెడితే ఆయిల్, కారము, ఉప్పు తినే ప్రతి పదార్థంలో కల్తీ జరుగుతుంది. హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ అనేది ఒక హబ్ గా తయారవుతుంది.
అవును.
దీంట్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీ వాళ్ళు పూర్తిగా వైఫల్యం చెందుతున్నారు. వీళ్ళు అవినీతి ముసుగులలో విపరీతంగా చెలరేగిపోతున్నారు. మరి రాజకీయ నాయకులు అట్లా ప్రోత్సహిస్తున్నారా ఏందా తెలియదు, కానీ దీని మీద పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ప్రక్షాళన చేసుకోవాలి. లేకుంటే revanth reddy సర్కార్ ఎన్ని రోజులు కొనసాగదు. అలా ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. CPM Party తరఫున ఆల్టర్నేట్ కల్చర్ ని, ఆల్టర్నేట్ ప్రభుత్వం వైపు మేము ఆలోచన చేస్తున్నాం. భవిష్యత్తులో మేము కూడా దీని మీద ఒక పోరాటం చేయబోతున్నాం. మేము ఆడ ఎంక్వైరీ చేసినప్పుడు స్థానిక వాళ్ళతో అడిగినప్పుడు కూడా ఈ జయప్రకాష్ గౌడ్ వెనకాల రాజకీయ నాయకుల హస్తం ఉంది అని చెప్పి తేలుతుంది.
ఎస్, 100% ఉంటుంది అన్న, 100% ఉంటుంది.
ఏ రాజకీయ, ఎందుకంటే ఇంత పెద్ద నెట్వర్క్ నడిపిస్తూ ఉన్నాడంటే అది రాజకీయ నాయకుల అండదండలు లేకుండా ఇది జరగదని స్పష్టంగా అర్థమవుతున్నది. అది ఏ రాజకీయ నాయకుడు ఏందనేది ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మేము ఒక ఆరోపణ చేయడం కాదు, ఇది దీని మీద బయటపడాలంటే నిక్కస్సుగా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎంక్వైరీ కమిటీ వేయాలి. ఎంక్వైరీ కమిటీ వేసి మొత్తం ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మొత్తం ప్రక్షాళన చేయాల్సిన అవసరం లేదు. ప్రతి దాంట్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో ఏం జరుగుతుందో చూడాలి, వైద్యం డిపార్ట్మెంట్ లో ఏం జరుగుతుందో చూడాలి. ఎందుకంటే వైద్యంలో కూడా విపరీతంగా ఫీజుల జరుగుతుంది. అక్కడక్కడ ఇంకా ఏం జరుగుతుందో ఇప్పుడు చాలా మంది పిల్లలు మిస్సింగ్ అవుతున్నారు. మిస్సింగ్ అవుతున్న పిల్లలు దొరకట్లేదు, దొరకలేరు. కారణం ఏంటంటే వాళ్ళు అవయవాలు అమ్ముకుంటున్నారా, ఏం జరుగుతుందో తెలుస్తలేదు. మొన్నటిదాకా మనకు సికింద్రాబాద్ లో మనం గర్భాన్ని అమ్ముకునే పరిస్థితి దొరికింది మమతా హాస్పిటల్లో. ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అనేది ప్రశ్నార్థకంగా తయారవుతుంది. అసలు లాండ్ ఆర్డర్ చేయదాకపోతుంది.
అన్న
కాబట్టి ప్రక్షాళన చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం.
సార్ అన్న, ఇప్పుడు సిపిఐ సిపిఎం కానీ ప్రజల పక్షాన గొంతు విప్పే పార్టీ కాబట్టి 2 రోజులు అవుతుంది, 4 రోజులు అవుతుందన్న. 4 రోజుల నుంచి కూడా అది బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అది బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇప్పటి వరకు కూడా ఏ నాయకుడు కూడా
స్పష్టంగా మనకు అర్థం కావాల్సింది ఏంటంటే దేశ రాజకీయాలు చూసినా రాష్ట్ర రాజకీయాలు చూసినా బిజినెస్ హబ్ గా నడిపించే వాళ్ళ వెనుక ఉన్న వాళ్ళంతా రాజకీయ నాయకులే. వాళ్ళకు రాజకీయ నాయకులు అండదండలు ఏంది లేదు చేయరు అని చెప్పేసి నేను చెప్తున్నా. వాళ్ళు ఎందుకు రారంటే వాడు మావోడు ఇంటర్నల్ గా మావోడు కాబట్టి డైరెక్ట్ వస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి రారు అంతే. ఇది పక్కాగా చెప్తారు కదా,
అంటే వీళ్ళ బండారం కూడా బయట పడుతుందని చెప్పి రారు, అంతేనా?
బూర్జువా స్వభావం లక్షణం ఏంటంటే వాడు దోపిడీదారులకు అనుకూలంగా ఉండేటోడు. కమ్యూనిస్టు పార్టీలు ఏంటంటే దోపిడీ వర్గాన్ని కూల్చే పార్టీ ఇది.
ఎస్.
వాళ్ళు బూర్జువా పార్టీలకు అనుకూలంగా ఉండే వాళ్ళు బూర్జువా పార్టీలు, బూర్జువా పార్టీని కూల్చేటోళ్ళు కమ్యూనిస్టులు. కాబట్టి కమ్యూనిస్టు పార్టీలో ఎవరు తప్పు చేసినా వాడిని కూడా నిలదీస్తారు.
అవును అవును.
ఇది కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతం.
ఓకే, thank you అన్న, thank you so much.
ఓకే Okay, welcome.
ఇది సిపిఎం నుంచి ఒక నాయకుడు మాట్లాడిందంటే ఖచ్చితంగా ఇక్కడ స్థానికంగా ఉన్న రాజకీయ నాయకుల హస్తం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ముంగట మీడియా ముందు రాలే. వాస్తవానికి ఎన్ని రోజులు అవుతుంది, 4 రోజులు అవుతుంది. 4 రోజుల నుంచి కూడా ఆ పార్టీ పార్టీ అంటున్నాం, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, స్థానిక కార్పొరేటర్ కావచ్చు, కంటెస్ట్ చేసిన కార్పొరేటర్లు కావచ్చు, మాటి మాటి గ్రూపులో పెడతారు కంటెస్ట్ చేసినాం కంటెస్ట్ చేసినాం అని చెప్పేసి. చేసింది ఇప్పటిదాకా ఏం లేదు బోయిన్ రీజన్కి. మరి ఇప్పటి వరకు ఈ నాయకులు మీడియా సమక్షంలో ఎందుకు మాట్లాడడం లేదు? ఈ అరాచకంపై ఎందుకు మాట్లాడతలేదు?